Pradesh Congress committee అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహరావు సూచన మేరకు కోరుట్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుమల గంగాధర్ ఆధ్వర్యంలో కోరుట్ల పట్టణంలోనే కటుకం సంఘయ్య ఫంక్షన్ హాల్లో కోరుట్ల పట్టణ మున్సిపాలిటీకి సంబంధించిన వార్డు కౌన్సిలర్ కోసం దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ రాష్ట్ర నాయకులు జువ్వాడి కృష్ణారావు విచ్చేసి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుమల గంగాధర్తో కలిసి దరఖాస్తులను స్వీకరించారు. ముప్పై మూడు వార్డులకు కలిపి సుమారు రెండు వందల దరఖాస్తులు వచ్చినట్లు జువ్వాడి కృష్ణారావు తెలిపారు. అనంతరం జువ్వాడి కృష్ణారావు మీడియాతో మాట్లాడుతూ కోరుట్ల మున్సిపాలిటీపై కాంగ్రెస్ జెండా ఎగురవేద్దామని, ఆ దిశగా కార్యకర్తలు కృషి చేయాలని ఆయన సూచించారు. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ ఎవరికి టికెట్ వచ్చిన సమన్వయంతో ఏకతాటిపై కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలుపు కోసం కృషి చేయాలని సూచించారు. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా ఏదో ఒక అవకాశం కల్పిస్తామని సూచించారు. ఈ కార్యక్రమంలో జువ్వాడి కృష్ణారావుతో పాటు కోరుట్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుమల గంగాధర్, కౌన్సిలర్ దరఖాస్తు చేసుకున్న కాంగ్రెస్ పార్టీ వివిధ హోదాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిదవ తొమ్మిదవ వార్డు తొమ్మిదవ తొమ్మిదవ వార్డు ఇంకా ఎవరైనా తొమ్మిదవ వార్డు ఇంకా ఎవరైనా పదహారు పదకొండవ వార్డు పదకొండవ వార్డు వార్డు ఇంకా ఎవరైనా పన్నెండవ వార్డు ఇరవై రెండవ వార్డు ఇరవై నాలుగవ వార్డు ఇరవై నాలుగవ ఇరవై నాలుగవ వార్డు ఇరవై నాలుగవ వార్డు ఇరవై ఐదవ వార్డు ఇరవై ఐదవ వార్డు ఇరవై ఆరవ వార్డు, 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 ఇరవై ఏడు, ఇరవై ఏడవ వార్డు,
అదే అన్నా.
ఇరవై వార్డు, ఇరవై ఎనిమిదవ వార్డు, ఇరవై ఎనిమిదవ వార్డు, ఇరవై ఎనిమిదవ వార్డు, ఇరవై ఎనిమిదవ వార్డు, ఇరవై తొమ్మిదవ వార్డు, ఇరవై తొమ్మిదవ వార్డు. ఇంకా ఎవరున్నారా? ఇరవై తొమ్మిదవ వార్డు, ముప్పైవ వార్డు, ముప్పై వార్డు, ముప్పై వార్డు, ముప్పై ముప్పై ఒకటో వార్డు, ముప్పై ఒకటా ముప్పై ఒకటో వార్డు, ముప్పై రెండవ వార్డు, ముప్పై రెండవ వార్డు, ముప్పై రెండవ వార్డు, ముప్పై మూడవ వార్డు.
పట్టణ అధ్యక్షులు తిరుమల గంగాధర్ గౌడ్ ఆధ్వర్యంలో ఇవాళ మున్సిపల్ ఎలక్షన్స్ లో భాగంగా దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ఇవాళ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా పోటీ చేసే అభ్యర్థులు ఒక సంయమనంతో ఉండి మనం రేపు ప్రజలకు సేవ చేయాలన్న దృక్పథంతో పనిచేయాలి. ఇవాళ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారు మన దేశ భావి ప్రధాని చేయాలన్న ఉద్దేశంతో ఇలా మనమందరం కంకణబద్ధులై ముందుకు సాగాలి.
మన పిసిసి అధ్యక్షుడు ఏం చెప్పిందంటే వార్డుకు ఐదు నుంచి ఆరు పేర్లు పంపడం పంపండి అని చెప్పడం జరిగింది. మనం మీరందరూ కూడా అప్లికేషన్స్ అందరినీ కూడా మనం మళ్ళీ పిసిసి అధ్యక్షుడు కంప్యూటరైజ్ చేసి మళ్ళీ మనం ఈ పేర్లన్నింటినీ కూడా ఫోన్ నెంబర్లతో సహా పిసిసి అధ్యక్షునికి పంపడం జరుగుతుంది. కాబట్టి గాంధీ భవన్ పంపడం కాబట్టి మరి ఇంకెవరైనా ఉన్నా కూడా ఈరోజు సాయంత్రం వరకు కూడా ఎవరైనా అప్లికేషన్స్ ఉంటే ఇచ్చుకోండి తిరుమల గంగాధర్ గారికి. ఎందుకు చెప్తున్నానంటే మనం రాజకీయాలలో మనం గెలవాలన్నప్పుడు మనకు ఓపిక ఎంతో ఉండాలి. మనకి ఇక్కడ చాలా మంది కొంతమంది వచ్చి అప్లికేషన్స్ ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నా అంటే మన టికెట్ కావాలన్నప్పుడు మనం ఓపికతోటి మనం ఉండాలి. ఇక్కడ ఉండి రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్స్ మనం ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశం ఉన్నప్పుడు మీరు గట్టిగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే రేపు ఈ ఐదుగురు సభ్యులు ఏదైతే మనకు అప్లికేషన్ ఇచ్చారో మేమందరితో కూడా వార్డు వైజ్ మాట్లాడతాం. మాట్లాడినప్పుడు ఏంటంటే ఎవరికో ఒకరికి ఐదుగురు సీట్ల ఒకరికే వస్తుంది టికెట్ కాబట్టి ఐదుగురు కూడా సమన్వయం చేసుకొని మనం ఆ అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినాడే మనకు ఒక విలువ అనేది ఉంటుంది. మనకి ఇవాళ కోరుట్ల మున్సిపాలిటీని కైవసం చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కైవసం చేసుకుంటే మనం రేవంత్ రెడ్డి గారి దగ్గర ఎన్ని నిధులంటే అన్ని నిధులు తీసుకొచ్చుకునే భాగ్యం మీ అందరికీ మన పట్టణానికి కలుగుతుంది, మీ అందరికీ తెలుసు. మనం ఇక్కడ కొట్లాడుకొని ఒకరి ముఖం ఓడగొట్టుకునే పరిస్థితి వస్తే మున్సిపల్ ఇబ్బంది కాకుండా మనం మున్సిపల్ని కైవసం చేసుకున్నాం. కైవసం చేసుకుంటే మన పట్టణ అభివృద్ధి, మన ప్రజల అభివృద్ధి జరిగినప్పుడే మనం బాగుంటామని చెప్తూ మీరందరూ కూడా ఇవాళ వార్డు వైజ్ మీరు అప్లికేషన్ పెట్టుకున్నారు, దీన్ని సర్వే చేయిస్తారు. ఖచ్చితంగా ఈ అప్లికేషన్ల ప్రకారమే సర్వే ఒక టీం ఇస్తాం. ఆ టీం సర్వే చేసిన ప్రకారం అందులో ఎవరు గెలుస్తారంటే వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే స్తోమత మనం ఏంటంటే వార్డులో కొంచెం ప్రజలతో మమేకమై అదేవిధంగా ప్రజలతో ఉన్న సంబంధాలు ఏ విధంగా ఉన్నాయి, వీళ్ళు రేపు మాకు భవిష్యత్తులో మనకు పనిచేస్తారా, రేపు ఏదైనా గెలిచినాక పనిచేస్తారా అన్నది కూడా ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి ఇది ముఖ్యంగా సర్వే చేసి, ఎందుకంటే రేపు ఇలా మనం గెలవలేదనుకో మనకి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి మనం అందరం కూడా గెలిచే విధంగా ఇలా కోరుట్ల మున్సిపాలిటీని గెలిచే విధంగా మనం ముందుకెళ్లాలని కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంకొక విషయం, మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. రేపు సింగిల్ విండోలు కూడా నామినేటెడ్ మీదనే ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ మార్కెట్ కమిటీలు కూడా టర్మ్ అయిపోతుంది, మళ్ళీ సెకండ్ మార్కెట్ కమిటీలు ఉన్నాయి. అందులో కూడా మనం మనము ఎందుకంటే ఫుల్ఫిల్ చేసుకుంటానికి కార్యకర్తలు ఏదైతే డ్రాప్ అయిపోవో వాళ్ళందరికీ కూడా మళ్ళీ మున్సిపల్ గెలిస్తే మనకి మూడు కోఆప్షన్స్, మూడు నాలుగు కోఆప్షన్స్, మళ్ళీ నాలుగు కోఆప్షన్స్ ఉన్న టికెట్ అడిగిన వాళ్ళు.